Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
షర్మిలకు జగన్ మరో బిగ్ షాక్. వైసీపీలోకి ఆ ఇద్దరు సీనియర్ నేతలు. ఏపీలో గత ఎన్నికలలో వైసీపీ పరాజయం తరువాత నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడి వెళ్లిపోతున్నారు. మరికొందరు పార్టీలోనే ఉంటూ మొహం చాటేస్తున్నారు. అదే సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సారథిగా ఉన్న జగన్ సోదరి షర్మిల అన్నపై కత్తులు దూస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగినా ఆశ్చర్యం లేదంటున్నారు. దీంతో జగన్ అప్రమత్తమయ్యారు. తాజాగా పార్టీ శ్రేణులకు జగన్ 2.0 చూస్తారంటూ సంకేతం ఇచ్చేశారు. గతంలో రాష్ట్ర విభజన తరువాత కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ మొత్తాన్ని తన వైపునకు తిప్పుకున్న ys jagan ఇప్పుడు అప్పట్లో వదిలేసిన కొందరు కీలక నేతలపై ఫోకస్ పెట్టారు. అన్నట్లుగానే జగన్ 2.0లో వారిని వైసీపీలో చేర్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. అప్పట్లో వైసీపీలోకి వస్తామన్నా పట్టించుకోని నేతల్ని ఇప్పుడు రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా మాజీ పీసీసీ చీఫ్ శైలజానాథ్ వైసీపీలో చేరారు. అదే క్రమంలో మరో ఇద్దరు కీలక నేతలు వైసీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితులలో ఉంటే కూటమి వైపు, లేకపోతే వైసీపీ వైపు అన్నట్లు నేతల ఆలోచన మారుతోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం కాంగ్రెస్లో ఉండలేక, అలాగని కూటమిలోకి వెళ్లలేక సతమతమవుతున్న నేతలపై వైసీపీ ఫోకస్ పెడుతోంది. అలాగే గతంలో జగన్ తండ్రి వైఎస్ హయాంలో ఆయనతో కలిసి పనిచేయడమే కాకుండా సన్నిహితులుగా పేరున్న నేతలతో వైసీపీ అంతర్గతంగా చర్చలు జరుపుతోంది. ఇందులో భాగంగా మాజీ పీసీసీ చీఫ్ Raghuveera Reddy, కాకినాడ మాజీ ఎంపీ పల్లం రాజుతో టచ్లోకి వెళ్లారు. వీరితో జరిపిన చర్చలు ఫలించినట్లు తెలుస్తోంది. దీంతో త్వరలో వీరు వైసీపీలో చేరనున్నారు. రాష్ట్ర విభజన తరువాత కుదేలైన కాంగ్రెస్ పార్టీకి పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన Raghuveera Reddy బీసీ నేత, వైఎస్కు సన్నిహితుడిగా పేరున్న ఆయన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలలో వ్యవసాయ మంత్రిగా పనిచేశారు. అలాగే జగన్పై ఎలాంటి వ్యతిరేకత లేని వ్యక్తిగా పేరుంది. మరోవైపు కాకినాడ మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి కూడా అయిన mm pallam raju కూడా వైసీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఆయనకు కూడా ఎప్పుడూ ఎవరిపై వ్యక్తిగత విమర్శలు చేసిన చరిత్ర లేదు. కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రిగా పనిచేసిన పల్లంరాజు చేరితే పార్టీకి ప్లస్ అవుతుందని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.